హాయ్ ఫ్రెండ్స్, ఈ సండే రోజు మార్నింగ్ గుంత పొంగనాలు వేసాను. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉన్నాయండి, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? అయితే ఈరోజు మార్నింగ్ ఒక న్యూస్ చూశానండి. 15 మంత్స్ బేబీ అంటే అబ్బాయిని బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయిందంట తల్లి, లవర్ కోసం బైక్ ఎక్కి వెళ్ళిపోయిందంట. అసలు ఆ న్యూస్ చూసిన కాంచి అసలు నాకు పిచ్చెక్కిపోతుంది, ఇలా చేస్తున్నారు ఏంది తల్లులు అనిపిస్తుందండి. చిన్న పిల్లగాడండి, అలా ఎలా వదిలేసిపోయిందో ఏమో. బస్ స్టాండ్లో కొనిచ్చేసి అక్కడ వదిలేసిపోయిందంట. అసలు ఇలాంటి తల్లులు పిల్లల్ని కనడం ఎందుకు అనిపిస్తుందండి, నాకైతే పిచ్చిలేస్తుంది. అసలు ఇలా చేస్తారేంటండి పిల్లలని? అలాంటప్పుడు కనడం ఎందుకు అసలు? మనం పెంచలేము అన్నప్పుడు పిల్లల్ని కనకూడదు అసలు. నాకైతే ఆ న్యూస్ చూసిన కాంచి పిచ్చెక్కిపోయింది. మీరు కూడా ఈ న్యూస్ చూసారా లేదా అనేది కామెంట్ చేయండి, ఓకేనా? అయితే గుంత పొంగనాలు అనేది సూపర్ సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చాయండి. గుంత పొంగనాలు వేయడం చాలా ఈజీ అండి, కానీ అక్కడ నిలబడి వేయాలంటేనే చాలా పెద్ద ప్రాసెస్ అండి. నాకైతే పిచ్చిలేస్తుంది ఆడ నిలబడి వేయాలంటే. మా వాడు గుంత పొంగనాలు అన్నాడు. గుంత పొంగనాలు వేసినాక నాకు గుంత పొంగనాలు వద్దు, నాకు దోశ కావాలి దోశ కావాలంటే మళ్ళీ దోశ పిండి కలిపేసి మళ్ళీ దోశ వేసానండి. ఆహా, రెండు పనులు అయ్యాయండి నాకు. మార్నింగ్ అయితే పిచ్చి లేసిపోయింది. గుంత పొంగనాలు కావాలంటాడు, వద్దు, మళ్ళీ నాకు దోశ కావాలంటాడు. మీ పిల్లలు కూడా ఇలానే ఉన్నారా లేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.